ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనం చూడండి, మన లైఫ్లో ఎవరితోనైనా ఒకరితో మనకు రుణం ఉంటుంది. అంటే ఎలాగా అంటే తండ్రితో ఉంటుంది ఒక్కోసారి, ఒక్కోసారి తల్లితో, ఒక్కోసారి అన్నదమ్ములతో, ఒక్కోసారి వ్యాపార భాగస్వాములతో, లేనట్లయితే జీవిత భాగస్వామితో. ఇవన్నీ మన జన్మజాతకంలో జాతకంలో ఉండే గ్రహాన్ని బట్టి మనం చెప్పొచ్చు. మీరు వీళ్ళకి రుణపడి ఉన్నారు, అందుకే మీరు వీళ్ళకి సేవ చేస్తున్నారు, లేదా వీళ్ళకి మీరు ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది. మరి ఒక జాతకుడు ఎవరితో ఎక్కువ రుణం ఉన్నాడు, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, నవగ్రహాల ద్వారా ఎలా గుర్తించాలి, అదేవిధంగా జాతకమే లేదు, లేనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వాటిని ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడం ఎలాగా అనేటువంటిది దానం రూపంలోని, మంత్రం రూపంలోని, అదేవిధంగా చేసే యాక్టివిటీ రూపంలోని, తీసుకునే ఫుడ్ రూపంలోని ఎలా చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి కొంతమందికి రాహు ద్వారా ఏర్పడుతుంది. ఈ రాహు ద్వారా ఏర్పడినా, కేతు ద్వారా ఏర్పడినా ఇది సర్పదోషంగా ఏర్పడుతుంటుంది. మరి రాహు ద్వారా ఏర్పడేటువంటి సర్పదోషాలు ఏమిటి, ఏ రకంగా ఉంటాయి అంటే, రాహు కుజుడితో కలిసిన, రాహు రవితో కలిసిన, లేకపోతే రాహు కుజరాశుల్లో రవిరాహు రవిరాశుల్లో చంద్రరాశుల్లో ఉన్న సర్పదోషం ఏర్పడుతుంటుంది. మరి గురురాశుల్లో ఉంటే ఏర్పడదా అంటే గురు చండాల యోగం ఏర్పడుతుంది అక్కడ. మరి ఒకవేళ రాహు కుజరాశుల్లో ఉన్నాడు, మీకు సర్పదోషం ఏర్పడింది, అది కూడా ఎలా ఏర్పడుతుంది? ఒకవేళ రాహు కనుక వృశ్చిక రాశిలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మీరు పొరపాటును కూడా మీ తాతగారి ఆస్తిని మీరు తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్నా అది మనీ రూపంలో తీసేసి ఇంకో ఇంకో దగ్గర కొనాలి, కానీ యాజ్ it ఈజ్గా పెట్టుకోకూడదు. ఎందుకంటే మీ కర్మ ఆ రూపంలో వచ్చి కనెక్ట్ అవుతుంది. రాహు కుజరాశుల్లో ఉండి కుజుడితో కలిసి ఉంటే మీకు ఎటువంటి వాటి ద్వారా మీరు ఇబ్బంది పడతారంటే, మీరు అసలు ఏ తప్పు చేయరు, మీ మట్టు మీ మానాన్ని మీరు కారులో వెళ్తుంటే ఏదో ఒకటి వచ్చి మీకు ఇబ్బంది పెట్టడం, ఇంకో కారు వచ్చి లేకపోతే ఇంకోటి ఏదో వచ్చి, లేదా మీ మానాన్ని మీరు రోడ్డు పక్కన నడుస్తూ ఉంటే ఎవరో బండి వేసుకొని వచ్చి ఇబ్బంది పెట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఏమిటి, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్కి ఎక్కువగా రాహు కారకుడు.
కాలానికి కారకుడు, కాలస్వరూపుడుగా చెప్తూ ఉంటాం. కాబట్టి ఏమిటి, ఈ కాలంలో మనం ప్రమేయం లేకుండా అన్ఎక్స్పెక్టెడ్గా థింగ్స్ జరుగుతున్నాయంటే దీన్ని కాపాడేవారు ఎవరంటే కాలభైరవుడు. కాలభైరవ ఆరాధన చేసుకోవడము, దుర్గా ఆరాధన, ముఖ్యంగా ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేయడము, కాళికా అమ్మవారి యొక్క మూలమంత్రాన్ని తీసుకొని బీజాక్షర సంబంధంగా మూలమంత్రం గురువుల దగ్గర తీసుకొని చేయడము, వీటి వల్ల మీరు బయటపడగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రాహు వల్ల ఏమిటంటే కొంతమందికి విదేశాలకు వెళ్ళిపోతే అది మళ్ళీ నలిఫై అయిపోతుంది. లేదా ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే ఈ రాహు ప్రభావం ఎక్కువగా అయినప్పుడు మీరు ఇక్కడే ఉంటే విదేశీ కంపెనీస్తో జాబ్ చేసేటప్పుడు కూడా కొంతవరకు రుణ విముక్తి కలుగుతుంది. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు వచ్చే హెల్త్ ఇష్యూస్ కూడా అన్ని ఇన్ఫెక్షన్స్ కనబడకుండా ఐడెంటిఫై అవ్వకుండా కూడా జరుగుతుందంటే రాహు ప్రభావం ఎక్కువగా ఉంది. కొంతమంది చూడండి, ఏదో హెల్త్ ఇష్యూ ఉంది కానీ టెస్ట్ చేస్తే ఏం కనబడదు, టెస్ట్లో ఏమీ కనిపించట్లేదు అంటారు. కొంతమంది గైనికల్ ఇష్యూస్ ఉంటాయి, కొంతమందికి సంతాన సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళకి టెస్ట్ చేస్తారు డాక్టర్స్, ఏం బాగానే ఉందండి. ఇంకోటి, స్త్రీలకు గనక ఈ రాహు ప్రభావం ఎక్కువగా ఉండి పంచమ స్థానానికి గనక కనెక్టివిటీ అయింది అంటే మేషలగ్నమై పంచమంలో రాహు ఉన్నాడు, కొంత అబార్షన్స్ అవ్వడం, మిస్క్యారేజ్ అవ్వడం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అదే చంద్రరాశిలో కర్కాటక రాశిలో ఉన్న చంద్రుడితో ఉన్న ఎక్కువ ఈ రాహు ఏంటంటే ఇల్యూజన్స్ కారకుడు, కాస్త ఎక్కువ ఇల్యూజన్స్ పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇదే రాహు కనుక మార్స్తో కనెక్ట్ అయితే ఇందాక నేను చెప్పినట్టుగా కాస్త అగ్ని తత్వరాశులు, జలతత్వరాశులు ఇట్లా ఉంటాయి. వాటి మూలంగా అంటే అగ్ని ప్రమాదాలు కావచ్చు, వాటర్ ప్లేసెస్కి వెళ్ళడం వల్ల కావచ్చు, ఇట్లాంటివి ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటి, ఇవన్నీ కూడా మీకు తగ్గాలి అంటే కాలభైరవ అష్టకము, కాళికాదేవి యొక్క స్తోత్రము, మినుములు దానంగా ఇవ్వడం, మినుములు ఎక్కువగా మిన మిను మినుములతో సంబంధించిన పదార్థాలు లేదా కందులతో సంబంధించిన పదార్థాలు ఎక్కువగా తీసుకోకుండా ఉండడం, ముఖ్యంగా శని మంగళవారాలు అలా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఇబ్బంది నుంచి బయటపడగలుగుతారు. మరి చాలామందికి వాళ్ళ జన్మజాతకం ఉండదు, వాళ్ళకి ఏ గ్రహం రుణ సంబంధమైన దాంట్లో పడింది అంటే కొంతమందికి జాతకం తెలియనప్పుడు తండ్రితోనా, తల్లితోనా, అన్నదమ్ములతోనా, లేదా బంధువర్గంతోనా అనేది వాళ్ళు చూ చూడలేము. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో తెలుస్తూ ఉంటుంది, నేను అన్నదమ్ములు నా ద్వారా ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, నేనే ఎక్కువగా సహాయపడగలుగుతున్నాను. లేకపోతే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే జీవిత భాగస్వామి, అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, లేదా ఒక్కోసారి పిల్లలకి కొంతమంది చూడండి, వాళ్ళ వీళ్ళు ఆల్రెడీ జాబులు చేసి వీళ్ళు రిటైర్ రిటైర్ అయిపోతుంటారు, కానీ పిల్లలు ఇంకా తొందరగా సెట్ అవ్వకుండా పిల్లలకి ఏదో ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది. వీళ్ళు అంటే వాళ్ళు జాబ్స్ చేస్తున్నా వాళ్ళ శాలరీస్ సరిపోక ఇతని పెన్షన్ నుంచి డబ్బులు ఇవ్వడం, ఇతను ఏదైనా ఓవర్ టైం చేస్తూ మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎటువంటి రుణమున్నా మీకు అది పూర్తిగా తొలగాలి అంటే ఒక చిన్న రెమెడీ చెప్తాను ఇక్కడ. ఏమిటది అంటే మీకు తెలియదు అసలు ఎటువంటిది ఉందో, కాకపోతే సిమ్టమ్స్ మీకు అర్థమవుతుంటాయి. తమ్ముడికి ఎక్కువగా మనం చేస్తున్నాము అంటే కుజుడు పాడై ఉంటాడు, లేదా థర్డ్ హౌస్ పాడై ఉంటుంది. తండ్రికి ఎక్కువగా చేస్తున్నామంటే లగ్నం పాడై ఉంటుంది, లేదా సన్ పాడై ఉంటాడు, లేదా తొమ్మిదవ స్థానాధిపతి పాడై ఉంటాడు. మెయిన్గా నైన్త్ లార్డ్ అంటే నైన్త్ లార్డ్ ఎక్కడ రుణ సంబంధించిన దాంట్లో పడ్డాడు. జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్స్ మీరు ఎక్కువ ఉపయోగపడుతున్నారు, పార్ట్నర్స్ మీకు ఎక్కువ ఉపయోగపడట్లేదంటే సెవెంత్ హౌస్ are శుక్రుడు కుజుడు మీ ఇక్కడ కనెక్టివిటీ వచ్చింది. అదేవిధంగా తమ్ముళ్ళు అనుకోండి కుజుడు అండ్ థర్డ్ హౌస్, అలాగే మేనమామ అనుకోండి బుధుడు మరియు సిక్స్త్ హౌస్, అదేవిధంగా బంధువర్గం, అలా ఒక్కొక్కటి అంటే బుధుడే మళ్ళీ బంధువర్గం అంటే ఇక్కడ ఏమిటంటే ఇది మనము మీకు ఈ పర్టికులర్ అంశాలు ఇబ్బందిస్తున్నాయి, ఈ పర్టికులర్ మనుషులు లేదా ఈ పర్టికులర్ వారాలు, సండేసే మీరు ఎక్కువగా ఎక్కువ కోల్పోతున్నారు అంటే సన్ రిలేటెడ్. మండే అయితే చంద్రుడు, ట్యూస్డే అయితే కుజుడు, వెడ్నెస్డే అయితే బుధుడు, థర్స్డే అయితే గురువు. అంటే గురు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి. అంటే థర్డ్ డేస్ మీకు థర్స్డేస్ మీకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అంటే గురువుకు సంబంధించిన శనగలు దానంగా ఇవ్వడం, ఫ్రైడేస్ అయితే బొబ్బర్లు దానంగా ఇవ్వడం, సాటర్డేస్ అయితే మినుములు అండ్ నువ్వులు దానంగా ఇవ్వడం, మంగళవారాలు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం. అంటే ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే ఏమిటంటే మీరు జాతకం లేదు కానీ ఈ వారాలు పర్టికులర్గా స్పెసిఫిక్గా నేను కొన్ని కోల్పోతున్నాను, పోగొట్టుకుంటున్నాను, నేను ఖర్చు చేయవలసి వస్తుంది. ఇవి ఏ ఏ రకాలుగా వస్తుందంటే ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది, పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ వారాల్లో మీకు పర్టికులర్గా ఈ తండ్రికి సంబంధించిన ఎక్కువ మీరు చేయాల్సి వస్తుంది. అంటే ఆదివారాలు ముఖ్యంగా ఎటువంటి ఇంపార్టెన్స్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. తల్లికి సంబంధించిన దాంట్లో తల్లి రుణం తీర్చుకోవడం చాలా గొప్పది. కాకపోతే తల్లికి సంబంధించిన దాంట్లో మీరు ఎక్కువగా అవుతుందంటే మీరు సోమవారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకూడదు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. అయితే పర్సనల్ చార్ట్లో ఇంకా ఇన్డెప్త్గా ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పే రెమెడీ ఏమిటంటే పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఏదైనా ఒక రోజు మీకు లక్కీ డే అనుకున్న రోజు నవగ్రహాల దగ్గర దీపారాధన, తొమ్మిది గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీరు ఏం చేస్తారంటే ఆ తొమ్మిది గ్రహాల దగ్గర ఏదైనా ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి శివాలయంలో శివునికి ప్రదక్షిణం చేసుకొని శివాలయంలో విష్ణు సహస్రనామాలు పఠనం అండ్ లలితా సహస్రనామాలు వినడం కానీ పఠనం కానీ చేయండి. కొంతమందికి చదవడం రాదు, కాలు కేవలం కూర్చొని వినండి, చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, ఫోన్లో పెట్టుకోండి, శివాలయంలో చేయండి. ఇది సోమవారాలు కానీ బుధవారాలు కానీ గురువారాలు కానీ చేయండి. ఇలా గనక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ యొక్క రుణ సంబంధించిన కర్మ ఒకటి తొలగిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏమిటంటే మీరు పర్టికులర్గా బుధవారాలు గుర్తుపెట్టుకోండి, బుధవారాలు విష్ణు సహస్రనామం చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి, వాటిని ఎవరికైనా పంచడం కానీ, కనీసం ఒక్క శ్లోకం గురించి అయినా సరే ఎవరికైనా చెప్పడం కానీ చేస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇలా రుణ సంబంధించిన ఉన్నటువంటి వారు పర్టికులర్గా ఓం మధుసూదనాయ నమః, ఎందుకంటే వీళ్ళు ఈ రుణం ఉండడం వల్ల ఆ పెయిన్ ఉంటుంది వీళ్ళకి, అబ్బా ఎప్పటికీ నేనే వీళ్ళకి ఇదవుతున్నాను అంటే అది ఏమైపోతుందంటే ఎక్కువగా చేస్తున్నప్పుడు అరే ఏమిటి నేను ఎంత చేస్తున్నా సరే వీళ్ళ నుంచి నాకు రికగ్నైజేషన్ లేదు అంటే ఏమవుతుందంటే రుణపడ్డప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే వాళ్ళకి సేవ చేస్తుంటారో, మీరు ఏదైతే సపోర్ట్ చేస్తుంటారో అది గుర్తింపు కింద కూడా రాదు. ఊరికి చేస్తూ ఉంటారు, అది గుర్తింపు కిందకి రావాలని రూల్ లేదు, అక్కడ పెయిన్ ఏర్పడుతూ ఉంటుంది. అది మీకు పోవాలి అంటే ఓం మధుసూదనాయ నమః అనేటువంటి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.